Hello friends, welcome to our channel. ఈరోజు మనము సేమియా ఖీర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా డ్రై ఫ్రూట్స్ కొంచెం వాటర్లో నానబెట్టుకోవాలండి. ఇలా బాదం పైన కూడా పొట్టు తీసుకుని క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా కట్ చేసుకుని పెట్టుకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టి మనము నెయ్యి కొద్దిగా నెయ్యి పోసుకుని ఒక త్రీ కానీ ఫోర్ కానీ స్పూన్స్ నెయ్యి వేసుకుని ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి వన్లో పెట్టి నెమ్మదిగా వేగనివ్వాలి. ఇవి వేగుతూ ఉండగానే మనము సేమియాలు కూడా ఇందులోనే వేసేసుకుని మనము వేగనిద్దామండి. సేమియా కూడా వేసేసుకున్న తర్వాత నేను ముందుగానే పాలు అనేవి కాసేసానంటే పాలు వేడి చేసిన పాలే నేను ఇందులో పోస్తున్నాను. అందువలన ఇవి వేగిన తర్వాత ఈ కాచిన పాలు ఏదైతే ఉన్నాయో వాటిని కొద్ది కొద్దిగా ఈ సేమియాల్లో వేసుకుంటూ కలుపుతున్నానండి. అంటుకోకుండా ఒకదానికొకటి కొద్దిగా పోసుకుని ఒక్కసారి అటు ఇటు కలిపిన తర్వాత మళ్ళీ మిగిలిన పాలు పోసుకున్నాను. నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో మనము మిల్క్ పౌడర్ అంటే పాల పౌడర్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి చాలా టేస్ట్ సెపరేట్ టేస్ట్ తెలుస్తుంది మనకి. నేనైతే కొద్దిగానే పా పాలతోటి ఒక హాఫ్ లీటర్ పాలతోటే కాబట్టి ఒక ఫోర్ స్పూన్స్ మిల్క్ పౌడర్ అయితే తీసుకున్నాను. అది మనకి ఉండ కట్టకుండా మనకి దాన్ని మొత్తం ఆ పాలలో కలిపేలా కలిగేలాగా కలుపుకోవాలి. పక్కన ప్యాన్ పెట్టి ఒక గ్లాసు చిన్న గ్లాసు తోటి sugar తీసుకున్నానండి. ఆ సేమియాకి సరిపడే దీన్ని మనం sugar క్యారమెల్ కింద తయారు చేసుకుందాం. దీన్ని తయారైన తర్వాత ఈ ఈ లోపల ఇక్కడ రెడీ అయిపోయిన సేమియాల్లోకి ఈ sugar సిరప్ని కూడా వేసేసుకుని మనం కలిపేసుకోవాలి. ఇలా కలిగిన తర్వాత చూసారా చక్కగా రెడీ అయిపోయింది మొత్తం. చూసారా ఎంతో టేస్టీగా ఉండే మనకి సేమియా ఖీర్ అనేది రెడీ అయిపోయింది. Thank you for watching. Please like, share and subscribe.